దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు సిలువలో మాట్లాడిన మొట్టమొదటి మాట ప్రార్థన, రెండవ మాట వాగ్దానం. రెండవ మాటగా ఆయన మాట్లాడిన మాట ఏంటంటే లూకా సువార్త 23 అధ్యాయం 43 వచనం, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు ఆయనతో పాటు సిలువ వేయబడిన దొంగతో చెప్తున్నాడు అనమాట ఈ మాట. నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉంటావని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభుతో పాటు ఇద్దరు దొంగలను సిలువేశారు. ఆయన కుడి పక్కన ఒకడిని, ఎడమ పక్కన ఒకడిని. అందులో ఒక దొంగ అంటున్నాడు అనమాట, నీవు నీ రాజ్యంతో కూడా వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పేసి అన్నాడు. వాస్తవాన్ని చూసుకుంటే బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 27వ అధ్యాయము 44వ వచనంలో ఇలా రాస్తుంది. నేను చదువుతాను, మీరు వినండి. ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించుతూ వచ్చిరి. యేసుక్రీస్తు ప్రభు సిలువలో ఉన్నప్పుడు అందరూ ఆయన్ని నిందించుతూ వచ్చారనమాట. నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే సిలువ దిగిరా, అప్పుడు మేము నిన్ను నమ్ముతాం అని చెప్పేసి అంటా ఉన్నారనమాట. నిజంగా వీడు అందరినీ రక్షించాడు కానీ వీడు రక్షించుకోలేదు, నిజంగా దేవుని కుమారుడట అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభుని ఎగతాళి చేస్తా ఉన్నారనమాట. యేసుక్రీస్తు ప్రభుని హేళన చేస్తా ఉన్నారనమాట. ఆ హేళన చేస్తూ ఉంటే అక్కడ ఉన్న జనులు యేసు ప్రభుని హేళన చేస్తూ ఉంటే యూదుల రాజు యూదుల రాజు అని వీడికి ఏ గతి పట్టిందో చూడండి అని చెప్పేసి హేళన చేస్తా ఉంటే ఆయనతో పాటు సిలువ వేయబడిన ఇద్దరు దొంగలు కూడా యేసుక్రీస్తు ప్రభుని అలాగే హేళన చేస్తా ఉన్నారు. నిజంగా నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించని చెప్పేసి ఆ ఇద్దరు దొంగలు మాట్లాడుతున్నారు. మత్తయి సువార్త 27 అధ్యాయం 44 వచనంలో ఇలా రాస్తుంది, ఆయనతో పాటు సిలువ వేసిన ఇద్దరు దొంగలు, ఒక్కడు కాదు ఇద్దరు, ఆయనను బాధించారు, ఆయనను హింసించారు, ఆయన ఇష్టం వచ్చినట్లు మాట్లాడినారు, ఆయన ఇష్టం వచ్చినట్లు నిందించారు. కానీ ఆశ్చర్యంగా ఒక వ్యక్తి అంటే ఒక దొంగ రక్షించబడ్డాడు. ఎలా రక్షించబడ్డాడంటే లూకా సువార్త 23 అధ్యాయం 34 వచనంలో యేసుక్రీస్తు ప్రభు మొట్టమొదటి మాట మాట్లాడాడు కదా, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుము అని చెప్పాడు కదా. ఆ మాట విని సిలువలో ఉన్న దొంగ రక్షించబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పటి వరకు వాళ్ళందరూ యేసు ప్రభుని నిందిస్తున్నారు, అవమానపరుస్తున్నారు, అప్పటికే ఎంతగానో హింసించారు, అప్పటికే ఎంతగానో గాయపరిచారు. కానీ యేసుక్రీస్తు ప్రభు పలికిన మాట ఏంటో తెలుసా? వీరిని క్షమించు. ఆ మాట సిలువలో ఉన్న దొంగను మార్చేసింది. ఆ మాట సిలువలో ఉన్న దొంగను యేసు వైపు ఆకర్షించింది. దేవునికి స్తోత్రం. మేమింతలా ఆయనను బాధ పెట్టినా, మేమింతలా ఆయనను నిందించినా, మేమింతలా ఆయనను గాయపరిచినా ఏనేంటి మమ్మల్ని క్షమించమని ప్రార్థన చేస్తున్నాడు. ఈయన మామూలు వ్యక్తి కాదు, ఈయన నిజంగా దేవుని కుమారుడే అని చెప్పేసి సిలువలో ఉన్న దొంగ యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయనతో అన్నాడు, నీవు నీ నీ రాజ్యంతో కూడా వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పేసి అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉంటావు అని చెప్పేసి అన్నాడు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు సిలువలో పలికిన మొట్టమొదటి మాట లేకపోతే రెండో మాట ఉండేది కాదు. మొట్టమొదటి మాట వల్లే సిలువలో ఉన్న దొంగ రక్షించబడ్డాడు. దేవునికి స్తోత్రం. ఆ మాటే యేసు వైపు ఆ వ్యక్తిని ఆకర్షించింది. ఆ మాటే రెండో మాట ఉండటానికి సహాయం చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ రోజుల్లో ఉన్న భయంకరమైన దొంగల్లో బరబ్బా ఒకడు. ఈ దొంగ కూడా బరబ్బా ముఠాకి చెందిన వ్యక్తి అయి ఉండొచ్చు. వాస్తవానికి ఆ దొంగలతో పాటు బరబ్బాని సిలువ వేయాలి, కానీ ఆ సిలువను యేసుక్రీస్తు ప్రభు భరించాడు. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభుని సిలువ వేయకుండా బరబ్బాని ఆ స్థానంలో సిలువ వేస్తే ఆ దొంగ రక్షించబడేవాడే కాదు. ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభుతో 3.5 సంవత్సరాలు తిరిగాడు. 3.5 సంవత్సరాలు యేసు పెట్టిన తిన్నాడు. 3.5 సంవత్సరాలు యేసు ప్రభు వైపే తిరిగి యేసు ప్రభు చేత అద్భుత కార్యాలు జరిగించాడు. ఎంతో మంది వ్యక్తులను స్వస్థపరిచాడు, ఎంతో మంది చనిపోయిన వారిని లేపాడు. యేసయ్య శక్తిని ప్రపంచానికి చూపించాడు ఈ 3.5 సంవత్సరాలు. యేసుక్రీస్తు ప్రభు వైపు 3.5 సంవత్సరాలు ఉండి 3.5 సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు ప్రభుని అమ్మేశాడు ఇస్కరియోతు యూదా. యేసు వెంటే తిరుగుతూ యేసు పెట్టింది తింటూ ఇస్కరియోతు యూదా యేసును అమ్మాడు. 3.5 సంవత్సరాలు యేసుతో ఉండి యేసయ్య నమ్మాడు ఇస్కరియోతు యూదా. మూడే మూడు గంటల సిలువలో ఉండి యేసుని నమ్మాడు సిలువలో ఉన్న దొంగ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభుని ఇహలోక సంబంధమైన రాజుగానే చూశాడు. కానీ సిలువలో ఉన్న దొంగ యేసుక్రీస్తు ప్రభుని పరలోక సంబంధమైన రాజుగా చూశాడు. ఆయనకు ఒక రాజ్యం ఉందని నమ్మాడు. ఆయన మరలా తిరిగి తన రాజ్యంతో తిరిగి వస్తున్నాడని నమ్మాడు. ఆయన రాజ్యానికి ఆయనే రాజని కూడా నమ్మాడు. ఆయన రాజ్యంతో కూడా వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. సిలువలో ఉన్న దొంగ రక్షించబడ్డాడు. సిలువలో ఉన్న దొంగ పరలోకానికి అర్హుడిగా మారిపోయాడు. దేవునికి స్తోత్రం. 3.5 సంవత్సరాలు ఇస్కరియోతు యూదా యేసుతో కూడా తిరిగాడు, కానీ మారు మనసు లేదు. ఈ రోజు ఈ వర్తమానం అంటున్న సహోదరుడా, ఎన్నో వర్తమానంలో నీ జీవితంలో విన్నావు, ఎన్నో అద్భుత కార్యములు యేసుక్రీస్తు ప్రభు చేసిన అద్భుత కార్యములు నువ్వు కళ్ళారా చూసావు. అయినా నీకు మారు మనసు లేదు. అయినా నువ్వు దేవునికి దూరంగానే బ్రతుకుతా ఉన్నావు. అయినా నువ్వు దేవుని దుఃఖపరుస్తూనే బ్రతుకుతా ఉన్నావు. అయినా నువ్వు దేవునికి బాధ కలిగించే వ్యక్తిగానే బ్రతుకుతా ఉన్నావు. అయినా నువ్వు దేవుని చాచిన చేతుల్లో చేరకుండా ఇప్పుడు కూడా నీ ఇష్టానుసారంగానే జీవిస్తా ఉన్నావు. ఒకవేళ నువ్వు రక్షించబడకుండా నరకానికి వెళితే సిలువలో ఉన్న దొంగ నీ మీద నేరస్థాపన చేస్తాడు. జాగ్రత్త. సిలువలో ఉన్న దొంగ మూడే మూడు గంటల యేసుతో కూడా సిలువలో సహవాసం చేశాడు. ఎన్ని సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నా మారు మనసు లేని వ్యక్తిగానే బ్రతుకుతున్నావు. ఎన్ని సంవత్సరాల నుంచే, ఎన్నో సంవత్సరాల నుంచి మందిరానికి వెళుతున్నా దేవునికి నీకు సత్సంబంధం లేని వ్యక్తిగానే బ్రతుకుతున్నావు. ఇంకెంతకాలం, ఇంకెంతకాలం? యేసు వైపు చూడు, యేసు వైపు చూడు, ఆయన దీనత్వం నీకు కనపడింది. యేసు వైపు చూస్తే ఆయన దైవత్వం నీకు కనపడింది. దేవునికి స్తోత్రం. సిలువలో ఉన్న దొంగ యేసు వైపు చూసి మారు మనసు పొందాడు, యేసు వైపు చూసి రక్షణ పొందాడు. మనం కూడా యేసు వైపు చూద్దాం, పరలోకం చేరదాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఈ వర్తమానం ద్వారా యేసుక్రీస్తు ప్రభు మీతో మాట్లాడితే ఈ వర్తమానం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు చిత్తం అయితే మరలా కలుద్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు ఫ్రెండ్స్.